Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అందరికీ నమస్కారం. నా పేరు మేకల కృష్ణారెడ్డి, దర్శి నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు. నిన్న జనసేన నాయకులు తోట రామారావు గారు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి క్రీస్తు శేషులు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి మీద, అలాగే ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి మన ఎమ్మెల్యే బూచేపల్లి సుబ్బారెడ్డి గారి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. అభివృద్ధి ఏం చేశారని బూచేపల్లి సుబ్బారెడ్డి గారు దర్శి నియోజకవర్గానికి ఎన్నో చేశారు, చెప్పలేనన్ని ఉన్నాయి. అవి మీరు చర్చకు సిద్ధమంటే మేము సిద్ధమే, ఎక్కడికైనా మేము వస్తాం, చర్చలో పాల్గొందాం. అలాగే బూచేపల్లి శోభారెడ్డి గారు, బూచేపల్లి సుబ్బారెడ్డి గారు చేసిన అభివృద్ధి, సుబ్బారెడ్డి గారు చేసిన అభివృద్ధిని చూసే మళ్ళీ ఈరోజు బూచేపల్లి సుబ్బారెడ్డి గారికి ఈరోజు దర్శి ప్రజలు పట్టం కట్టారు. అది మీరు గమనించాలి. అలాగే కాపు నేస్తంకి కాపులని జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారని చెప్పారు. మీ ఈటీవీ ఛానల్లోని యూట్యూబ్లో కాపు నేస్తం జగనన్న అని మీరే కొట్టండి. అందులో కాపు సోదరులకి, కాపు సోదరీమణులందరికీ అకౌంట్లు ఎంతెంత వచ్చాయో మీరే గమనించాలి. మీరు ఎవరో చేసిన స్క్రిప్టు మీరు ఇక్కడికి వచ్చి చదివితే అది ఏమాత్రం సరికాదు. మీరు ఇలా మాట్లాడడం వలన దర్శి ప్రజలు చూస్తూ ఉంటారు. దర్శి ప్రజలు చూసి మీకు మళ్ళీ రెండు రాబోయే ఎలక్షన్లో ఈసారి బూచేపల్లి సుబ్బారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారు. మీరు మీరు ఇచ్చిన హామీలు మీ కూటమి ప్రభుత్వంలో చేసినవి నెరవేర్చండి అని అడగటం తప్ప బూచేపల్లి సుబ్బారెడ్డి గారు కాపునేస్త కాపులు నమ్మి పవన్ కళ్యాణ్ గారు ఓట్లేశారు. కాపులకు ఏం చేశాడని అడిగాడు, అంతే తప్ప కాపులని కించపరిచే విధంగా బూచేపల్లి సుబ్బారెడ్డి గారు మాట్లాడలేదు. అది మీరు గమనించాలి. ఇలా ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మీరు అమలు చేసినటువంటి సూపర్ సిక్స్ పథకాలు, అబద్ధాల హామీలు ఇచ్చి మీరు ఈరోజు ఇంకా అధికారంలోకి వచ్చారు, అవి నెరవేర్చండి. దాని తర్వాత మీరు రేపు జరగబోయే ఎలక్షన్లకు అప్పుడు రండి. సింగిల్గా వస్తారో కూటమికి వస్తారో అది మీ ఇష్టం. మేమైతే ఎప్పుడు సింగిల్గానే వస్తాం. ఈసారి కూడా గెలిచేది దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి సుబ్బారెడ్డి గారే. అది గమనించుకోవాలని సమన్వయంగా కోరుకుంటున్నాను.